నమస్తే అందరికీ. ఈరోజు జరిగిన కథ, నా లైఫ్లో ఈరోజు జరిగిన కథ. మంచిగా ఉదయమే 10 గంటలకు షాప్కి వచ్చిన. షాప్కి వచ్చేసి మంచిగా షాప్ తీసేసుకున్నా. ఆ తర్వాత పక్కనే బాబాయ్ ఉంటాడు హోటల్. ఆ హోటల్లో ఒక రెండు ఇడ్లీలు తిని ఇక కూర్చున్నా. సిద్ధమై కంప్యూటర్ ఓపెన్ చేసేసుకున్నా. కొన్ని సాంగ్స్, దేవుని పాటలు అవి ఇవి చేసిన. దేవునికి దీపం ముట్టించిన. దీపం ముట్టించి కంప్యూటర్లో సాంగ్స్ పెట్టుకొని విన్నా. తర్వాత అన్నకు ఫోన్ చేసిన, జగన్ అన్నకు. ఇక్కడ హైదరాబాద్ దగ్గర జనగామ అనే ఊర్లో, జనగామలో ఉంటాడు అన్న. అన్నకు ఫోన్ చేసి అన్నతోటి సరదాగా కొంచెం మాట్లాడినా. మంచిగా మాట్లాడి, అన్న నాకు చాలా సంతోషంగా ఉన్నది అన్న అని చెప్పేసిన అన్నకు. ఎందుకంటే అన్న మొన్న పని మీదనే న్యూఢిల్లీ పోయిండు, పోయి వచ్చిండు. వచ్చినాక నేను అన్నకు ఫోన్ చేసిన, ఇవాళ చేసిన. ఫోన్ చేసి మాట్లాడిన. మాట్లాడి ఇక అదొకటి ఇదొకటి అన్నీ మాట్లాడినా. మంచిగా సంబరంగా హ్యాపీగా సంతోషంగా ముచ్చట పెట్టుకున్నాం కొంచెంసేపు. తర్వాత కరెక్ట్గా 11, 12 ప్రాంతంలో ఆసిఫాబాద్ నుండి కాగజ్ నగర్ అనుకుంటా, అక్కడి నుంచి ఒక అన్న వచ్చిండు. అన్న వచ్చేసి ఆయనకు కావాల్సిన, నా కంప్యూటర్లో సాంగ్స్ అవి ఇవి ఉంటాయి కాబట్టి ఆయనకు కావాల్సిన సాంగ్స్ వేయమంటే సరే అని ఆయన మెమరీ కార్డులో వేసిన. వేస్తే అన్న హ్యాపీగా ఉన్నాడు, మంచిగా డబ్బులు కూడా ఇచ్చిండు. డబ్బులు తీసుకున్నా. ఇక సమోసాను అది ఇంకోటి తెప్పిస్తే తిన్నా. తినేసి ఇక అన్న పోయిండు. అన్న వెళ్ళిపోయిండు. ఇక అట్లా అయి మధ్యాహ్నం అయింది. సపరేట్గా పోయినా, ఇంటికి పోయినా, బువ్వ తిన్నా. బువ్వ తిన చేసి మళ్ళీ షాప్లో కూర్చున్నా. షాప్లో కూర్చొని అదొకటి ఒకటి నా సిస్టమ్ వర్క్, యూట్యూబ్లో వర్క్ అవన్నీ చేసుకుంటున్నా. తర్వాత సాయంత్రం కాగానే మన కాసిపేట గ్రామం నుండి ప్రసాద్ అన్న వచ్చిండు. ఒక గొప్ప దర్శకుడు అతను. యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ అద్భుతంగా తెరకెక్కించే ఒక దాన్ని ఏమంటారు, ఒక అద్భుతంగా తన ప్రతిభ శైలిని చాటుతాడు అన్నట్టు మన ప్రసాద్ అన్న. అద్భుతంగా ఉంటాయి అతని వీడియోస్. బ్లాక్ షుగర్ ఛానల్ అన్న చేసిండు. అన్న చేసి ఏం సంగతి అన్న అన్న వల్లే పోయిండు, గ్రౌండ్ పోయి ఆయన వాకింగ్ చేసుకుంటాడు. నేను షాపులో ఉన్నా, తర్వాత పోయినా షాప్ బంద్ చేసుకొని నేను తర్వాత పోయేసరికి అక్కడ కూర్చొని ఉన్నాడు. దా అన్న దా నడదాం రా అని అన్న. నేను ఇప్పుడే ఇంతసేపు 4-5 5-6 రౌండ్లు వేసి కూర్చున్నా ఇప్పుడే అన్నాడు. సరే కూర్చోను, నేను ఇంకొక రౌండ్ వేసేస్తా అని చెప్పేసిన. నేను ఇంకొక రౌండ్ వేసిన, వచ్చేసి ఇక ఆయన పిలిచిన దా అన్నాడు. దగ్గరికి వచ్చిండు. వచ్చిన వాళ్ళు కొంచెం ఎక్సర్సైజ్ చేసిన నేను, అన్న ఉన్నాడు. ఎక్సర్సైజ్ చేసుకున్నాక కొంచెం అంటే మన దాన్ని ఏమంటారంటే వామప్ అన్నట్టు ఈ వామప్ చేసుకొని వచ్చేసిన. వచ్చేసి అట్లా ఇద్దరం కలిసి మార్కెట్ పోయినాం. మార్కెట్ పోయి మార్కెట్లో శంకర్లింగం అని మన బజ్జీల కొట్టు ఉంది. అక్కడ పోయి ఒక 20 రూపాయల బజ్జీలు గారెలు తీసుకున్నాము. తీసుకొని మంచిగా ఉల్లిగడ్డ అవి అయితే వచ్చేసి పట్టుకొని వచ్చిన పార్సల్గా తెచ్చుకొని షాప్లో పెట్టుకొని ఇక ఇద్దరం కలిసి తిన్నాం. తిన్న తర్వాత టైం అవుతుంది 9, 9:30 అవుతుంది. అన్న ఇక పోతాను అని చెప్పింది. సరే ఇక నువ్వు పో మరి అని చెప్పేసిన. నేను నా పని మళ్ళీ యథావిధిగా యూట్యూబ్లో షార్ట్స్ అప్లోడ్ చేయడము, వీడియోస్ అప్లోడ్ చేయడం, ఆ పనంతా చూసుకున్నా. చూసుకొని నైట్ 11 గంటలకు నేను షాప్ బంద్ చేసిన. ఇది ఇవాళ జరిగిన సంఘటన. మళ్ళీ రేపు ఏం జరుగుతుందో, ఎవరైనా కలుస్తారా నాకు ముఖ్య వ్యక్తులు, వాళ్ళు ఇంకా అసలు ఏం జరుగుతుందో మళ్ళీ రేపు మనం కలుసుకుందాం. ప్రతిరోజు నైట్ 10:30కు ఇది ఒక బ్లాగ్ అనేది నా జీవితంలో, నా లైఫ్లో జరిగి ఈరోజు నా లైఫ్లో జరిగిన కథ అనే ఒక దాని మీద, అంటే ఏంటిది ఒక బ్లాగ్ లెక్క నేను దీన్ని పెడుతున్నా. రాత్రి 10:30కు దీన్ని విడుదల చేస్తా. సో నా అభిమానులు, వ్యూవర్స్ అందరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలి. సరదాగా మీరు చూసి ఎట్లా సరదా నవ్వుకోండి, కామెంట్స్ రాయండి. ఇంకా వేరే ఏదైనా మాట్లాడుకుందాం అంటే మాట్లాడదాం, మీ ఇష్టం. ఏమంటావు? ఓకేనా? అయితే ఫాలో అవ్వండి kasipeta swamy YouTube channel first, రెండోది mandamarri cinema YouTube channel. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని ఫాలో అవ్వండి. ఉంటా, మళ్ళీ కలుద్దాం. లాస్ట్ చివరిగా జనగాంలో ఉన్న విలక్షణ నటుడు వై జగన్ అన్నకు నేను ప్రత్యేకంగా ఆ అన్నకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మంచిగా అంటే ఓ ఏం చేస్తాడు అబ్బా యాక్టింగ్ అంటే, నీ అబ్బా సూపర్ చేస్తాడు. అయినా అట్లా దించాలి అక్కడ ఆ క్యారెక్టర్ అలా దించితే చింపి టాకలు వేస్తాడు అన్న జగన్ అన్న. ఏ క్యారెక్టర్ అయినా మంచిదే కానీ అద్భుతంగా చేస్తాడు. అంత పవర్ ఉన్న వ్యక్తే మన జగన్ అన్న.
సూపర్. అందుకే విలక్షణ నటుడు అని ఆయన ఒక బిరుదును కైవసం చేసుకున్నాడు. ఆ అన్నకు ఆ బిరుదును నేను ఇవ్వడం అనేది నేను అదృష్టంగా భావించుకుంటాను. నేను అంతా వేస్తాడు. కావాలంటే మీరు చూడండి, మన kasipeta swamy ఛానల్లో కానీ mandamarri cinema channel కానీ షార్ట్ ఫిల్మ్స్లోకి పోతే అలా అంటే ప్లేలిస్ట్లో పోయి షార్ట్ ఫిల్మ్స్లో పోతే అలా కనబడుతుంది. ఒక ఈశ్వర్ తీసుకున్నా, లేకపోతే చాలా అంటే నేను ఎక్కువ మూవీస్ చేసిన, దగ్గర దగ్గర 300 షార్ట్ ఫిల్మ్స్ చేసిన, నాకు ఎక్కువ గుర్తుండదు. పేదరికంలో ఉంటే ఆత్మహత్య చేసుకోవాలా ఆ మూవీ కానీ, లేకపోతే ఇవన్నీ షార్ట్ ఫిల్మ్స్. ఇంకొకటి ఇది భార్య భర్తలది ఒకటి ఉంటుంది. ఇవి చాలా ఉన్నాయి కాబట్టి నేను చెప్పలేకపోతున్నా, మీరు ఫాలో అవ్వండి. ఇంకోటి 31st దావతు బాగుంటాయి అన్నయ్య, మీరు చూస్తే పరిచయం అవుతారు, చూడండి. ఓకేనా? నేను telangana youtuber mandamarri YouTube star kasipeta swamy, follow అవ్వండి. తెలుసు కదా, మొదటి ఛానల్ kasipeta swamy, రెండోది mandamarri cinema.